రాజ్యాంగ పరిరక్షణే దళిత వర్గాల లక్ష్యమని, రాజ్యాంగ నిర్మాత జయంతి వేడుకలను విజయవంతం చేయండని ఘనంగా సమతా ర్యాలీ నిర్వహణకు దళిత ఐక్యవేదిక ఏర్పాట్లు కృషి చేసింది. ఈ మేరకు శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దళిత యువజన ఐక్యవేదిక ప్రతినిధులు మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య, గుమ్మడి కుమారస్వామి పాల్గొని మాట్లాడారు. రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ ఫలితాలను అందిపుచ్చుకొని ప్రజా పరిపాలనలో భాగస్వామ్యమైనటువంటి ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా సమతా ర్యాలీ విజయవంతం చేయడం జరిగిందని తెలియజేశారు. దళితుల ఐక్యం ద్వారా బాబాసాహెబ్ సమతా సంకల్పాన్ని రానున్న తరాలకు అందించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ నెల 14న జరిగే జయంతి సందర్భంగా గోదావరిఖని పట్టణంలోని ఫైంక్లన్ చౌరస్తా నుండి బయలుదేరే సమతా ర్యాలీలో దళిత వర్గాలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు.
రాబోయే తరాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మార్గాన్ని, సూచించినటువంటి దారాన్ని అందరికీ తెలియజేసే విధంగా వారి యొక్క పుట్టుక జన్మదినోత్సవాన్ని జరుపుకునే సందర్భంలో గోదావరిఖనిలో 14వ తారీఖు నాడు సాయంత్రం 5 గంటలకు ప్రారంభమై ర్యాలీ రూపేణా వేలాది మంది దళితులు, దళిత మేధావులు, దళిత కార్యకర్తలు, అదేవిధంగా సబ్బండ వర్గాలైన ABCD వర్గీకరణలు కానీ, మాలలో సబ్ గ్రూపులు కానీ, ఈ యొక్క రెల్లి కులస్తులు కానీ, బుడగ జంగాలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన యొక్క యూనిటీని అందరికీ తెలియపరచడం కోసము ఈ యొక్క ర్యాలీని నిర్వహించబోతున్నాం. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే సమతా ర్యాలీ, అందరం సమానమే రాజ్యాంగం ముందు. అందులో వెనుకబడిన కులాలు, షెడ్యూల్ తరగతులు, షెడ్యూల్ కులాలు, వీళ్ళకు కల్పించిన హక్కులను ఏ విధంగా పొందపరచబడిన రాజ్యాంగంలో అనే అంశం తీసుకొని వచ్చే వక్తలు కాన్స్టిట్యూషను, దాని యొక్క ఫలితాలు, దాని ఆధారంగా సెమినార్ అక్కడ మనం బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గం మొత్తం గ్రామాలు కావచ్చు, ఇక్కడున్న 50 నియోజకవర్గాలు కావచ్చు, 50 నియోజకవర్గాలలో సుమారుగా 11 నుంచి 13 మధ్యలో ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని మీ మీ బస్తీల నుంచి వేలాది మందిగా తరలి రావాలని, అదేవిధంగా ఆ రోజు మన దగ్గర ఉన్న అన్ని దప్పులను మొబిలైజ్ చేసి అందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములం చేస్తే మన యొక్క డాక్టర్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి సమత ఉద్దేశము, సమత ర్యాలీ ఉద్దేశము మనం పూర్తి చేసిన వాళ్ళం అవుతామని దయచేసి సవినయంగా నేను మనవి చేస్తున్నాను. ఈ గోదావరిఖనిలో ఈ రామగుండం నియోజకవర్గంలో ఉండబడేటువంటి దళితులు అందరూ కూడా దీనిలో పాల్గొని ఈ సభను జయప్రదం చేయాలని కోరుతున్నాం.
దళితులంతా ఒకటే అనే నినాదం తీసుకొని ఒక సమతా ర్యాలీ GDK 5 incline నుండి చౌరస్తా వరకు, ఇందులో యునైటెడ్గా మాలా మాదిగా 59 కులాలు అందరూ కూడా రావాల్సిందిగా మేము వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రెస్ ద్వారా. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అదేవిధంగా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని వారు ఏదైతే చెప్పినారో విద్య కానివ్వండి, సమీకరించు, పోరాడు, బోధించు అనే ఏదైతే సిద్ధాంతం ఉందో, మరి రాజ్యాంగ పరిరక్షణ కొరకు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మరి దేశంలో ఇవాళ అన్ని పార్టీలు కూడా అంబేద్కర్ విధాన్ని, భారత రాజ్యాంగ విధానాన్ని, అదేవిధంగా స్వర్గీయ గద్దారు కూడా కాన్స్టిట్యూషన్ పట్టుకునే తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దాని ఆవశ్యకత రానున్న తరాలకు తెలవాలన్నటువంటి ఉద్దేశంతో రేపు మా తర్వాత యువత అంబేద్కర్ అంటే ఎవరో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఈ యువకులందరూ కూడా ముందుకొచ్చి గత కొన్ని సంవత్సరాలుగా రామగుండంలో వాళ్ళు నిర్వహిస్తున్నారు మండలాల వారిగా. మరి అదే దాన్ని ఇక్కడికి ఈ గోదావరిఖని ప్రాంతానికి షిఫ్ట్ చేసి అక్కడ కూడా కొంత ర్యాలీ చేసి తర్వాత అందరం కూడా ఇక్కడ పెద్ద ఎత్తున సమీకరించి దానికి సంబంధించినటువంటి వక్తలు కూడా కొంతమంది ఈ రాజ్యాంగం పట్ల అంబేద్కర్ వాల్యూమ్స్ మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వక్తలు కూడా ఆ యొక్క సమావేశానికి వస్తున్నారు. దీనికి అందరూ కూడా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా దళిత ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా రావాల్సిందిగా మేము ఈ సమైక్య యువ ఐక్యవేదిక ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
విలేకరుల సమావేశంలో మాజీ కార్పొరేటర్లు పాముకుంట్ల భాస్కర్, జేవి రాజు, ప్రీతం రాజు, అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.